Hi friends, welcome to Neelu arts Automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మీ తమ్ముళ్ళు చూసింది 100% నిజం అండి. ఈ వీడియో చూడకుండా అయితే సిఎన్జి బండి కొనొద్దు. ఎందుకు కొనొద్దు అని చెప్తున్నానంటే ఈ వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. Hi JSK.
Hi నీలుజీ గారు.
సో జేఎస్కే రాజమండ్రి నుంచి అయితే ఒక లాగర్ మన మధ్యలో అయితే ఉన్నారనమాట. సో ఈయనైతే ఒక cng bike కొనడం జరిగింది. వరల్డ్స్ ఫస్ట్ cng bike మన బజాజ్ నుంచి అయితే వచ్చింది. మీరు అసలు ఈ బండి తీసుకోవడానికి గల కారణం ఏంటండి?
ముఖ్యంగా నాకు సిటీలో తిరగడానికి యాజ్ వెల్ యాజ్ చిన్న చిన్న రైడ్స్ చేసుకోవడానికి మంచి మైలేజ్ వచ్చే బైక్ కావాలండి. సో బజాజ్ కూడా సడన్గా దింపారు మన CNG, world's first CNG bike. So నా కళ్ళు దీని మీదకి వెళ్ళినాయి. సో రేంజ్ వచ్చేసి మొత్తం టోటల్గా 320 కిలోమీటర్స్ ఇచ్చారు పెట్రోల్ సిఎన్జితో కలిపితే. అబ్బాయి ఇది ఏదో బాగుంది, మనకు బాగా సెట్ అవుద్దని చెప్పి సో టెస్ట్ రైడ్ చేసిన షోరూమ్కి వెళ్ళి నచ్చింది, కొనేసాను.
ఓకే, కొనేశారు కదా.
యా,
ఓకే, మీరు ఈ cng bike అనేది సీట్ కింద బాంబు అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారు.
అవునండి.
అయినప్పుడు కూడా మీరు ఎందుకు కొన్నారు?
సీట్ కింద బాంబు అంటే సిఎన్జి ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే ఇన్ని ఇయర్స్లో కూడా సిఎన్జి అక్కడక్కడ చిన్న చిన్న రిపోర్ట్స్ మాత్రమే వచ్చినాయి, కానీ మేజర్గా పెద్ద రిపోర్ట్స్ అయితే ఎక్కడ నోటీస్ అవ్వలేదు.
ఈ ఎలక్ట్రిక్ వెహికల్ పేలిపోవడాలు కాలిపోవడం
పేలిపోవడాలు, కాలిపోవడాలు అనేది ఎక్కడా లేదు.
లేదు.
పైగా బజాజ్ వాళ్ళు దీని మీద చాలా రీసెర్చ్ చేశారు, చాలా టెస్టింగ్లు చేశారు. సో అన్నీ చేసే బండి బయట తీసుకొచ్చారు అనమాట.
ఓకే ఓకే, సిఎన్జి సేఫ్ అని అంటారు మీరు.
సేఫ్ అండి.
సేఫ్ కాబట్టి తీసుకున్నాను అంటారు. ఓకేనా గైస్, సిఎన్జి ట్యాంక్ వల్ల మనకేం ప్రాబ్లం అయితే లేదండి. బజాజ్ వారు అయితే చాలా టెస్ట్లు అయితే చేశారన్నమాట. ఈవెన్ లారీ కింద వేసి కూడా మన దీనికైతే క్రాస్ టెస్ట్ కూడా చేశారు, ఏమైతే కాలేదు బండి. సో ఇప్పుడు రియాలిటీ విషయానికి వచ్చేద్దామండి. సో ఈ బండి అసలు సిఎన్జి అని చెప్పేసి మీరు తీసుకున్నారు కదా, సిఎన్జి ఎన్ని కేజీలు ఇచ్చారు, అంటే ఎన్ని కేజీలు పడుతుంది అని చెప్పారు?
CNG company claim 2 kg cylinder ఉంటుందండి లోపల. సో నేను స్టార్టింగ్ బండి కొన్నాక 2 kgs అయితే డైరెక్ట్ పట్టలేదు. అంటే because of pressure లేనట్టు అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు.
pressure
బట్ ఒక్కసారి అయితే ఆ బంక్లో ఫుల్ ప్రెజర్ ఉంది, 2.1 kg అయితే ఎక్కింది. 1 kg.
2.1 kg ఎక్కింది. ఓకే, అయితే ఇప్పుడు సిఎన్జి మీ రాజమండ్రిలో ఎక్కడికక్కడ అవైలబుల్ ఉందా లేదనేసి అంటే?
రాజమండ్రిలో ఓన్లీ 3 బంకులు మాత్రమే ఉన్నాయండి, ఇండియన్, భారత్, HP. So ఆ సిఎన్జి కోసం.
సిఎన్జి కోసం.
సో ఆ మూడింటిలోనూ ఒక్కొక్కసారి సరిగ్గా ప్రెజర్ ఉండదు, ఒక్కొక్కసారి లోడ్ అయితే ఉండదు. లోడ్ అంటే స్టాక్, గ్యాస్ స్టాక్ అయితే ఉండదు.
ఓకే
అండ్ ప్రెజర్ గురించి మాట్లాడాలంటే పర్లేదు అనిపిస్తుంది అంతే ఓవరాల్గా. అండ్ కాస్ట్ కూడా పర్లేదు. సిఎన్జి రాజమండ్రి ప్రైస్ వచ్చేసి 89 రూపీస్ ఉందండి.
ఓకే, 2.1 kg వచ్చింది కదా మీకు. సో నెక్స్ట్ టైం మరలా రీఫిల్ చేయించేటప్పటికి ఎన్ని కేజీలకి వచ్చింది, ఎంత తిరిగారు?
నేను 2.1 kgకి అండి అప్రాక్స్గా 190 కిలోమీటర్స్
190 కిలోమీటర్స్ వరకు తిరిగారు.
తిరిగాను.
ఓకే,
ఇంకా రీఫిల్ సిఎన్జి చూపిస్తుంది, బట్ ఎందుకులే అని నేను బంక్కి వెళ్ళి మళ్ళీ ఫిల్ చేయించేసాను.
ఓకే. అయితే ఈ సిఎన్జి బండి అయితే తయారు చేశారు కదా, ఈ బంకుల పట్ల అంతా బాగానే ఉందంటారా?
మెయిన్ ఇష్యూ అదేనండి.
బండి అయితే తయారు చేశారు, బయటకైతే వచ్చేసింది. కానీ మన తెలుగు రాష్ట్రాల్లోనే మాట్లాడకుంటే చాలా మటుకు సిఎన్జి బంక్స్ లేవు, అన్ని పెట్రోల్ బంక్స్ అవైలబుల్ ఉంటాయి. బట్ సిఎన్జి బంక్స్ ఇంకా పెరగాలని ఆశిస్తున్నాను. సిఎన్జి బంక్స్ ఉంటే ఈ బైక్కి ప్రాబ్లం ఉండదు.
ఓకే, సిఎన్జి బంక్స్ ఉండాలి, దాంతోపాటు వాళ్ళు కరెక్ట్ అయిన ప్రెషర్ మెయింటైన్ చేయాలి, స్టాక్ కూడా మెయింటైన్ చేయగలిగినప్పుడు మాత్రమే సో ఇటువంటి వెహికల్స్ అయితే, ఇటువంటి ఇన్నోవేషన్స్ అయితే సక్సెస్ అవుతాయి అన్నమాట.
Compulsory
So all the very best to Bajaj. So ఇటువంటి బైక్ అయితే తయారు చేసినందుకు ఈ మంచి సేల్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాం. ఇక పైగా పెట్రోల్ విషయానికి వచ్చేటప్పటికి సిఎన్జి అయిపోయిన తర్వాత దీంట్లో లోపల ఒక 2 లీటర్ల పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది కదా.
పెట్రోల్ ఉంటుంది.
సో పెట్రోల్తో ఎంత మైలేజ్ వస్తుంది ఈ బండి?
పెట్రోల్ నిలిచి ఇప్పుడు దాకా నేను టెస్ట్ చేయలేదండి. 2 లీటర్లు అన్నారు కంపెనీ. క్లైమేట్ మైలేజ్ వచ్చి 65, నాకు తెలిసి అప్రాక్స్ 55 60 అంతేనండి, అంతే రాదు.
55-60 వస్తుంది, అంతకు మించి అయితే రావట్లేదు. ఓకే, ఇక ఈ బండి యొక్క సీట్ అయితే చాలా పెద్దది కదా, దీంట్లో బాగా చెప్పుకోవాల్సినటువంటి అంశం.
ఈ బైక్లో మెయిన్ ట్రెండింగ్ విషయం ఇదేనండి. సన్నగా ఉన్న వాళ్ళు నలుగురు కూర్చోవచ్చు, నలుగురు అండ్ ఐదుగురు దాకా కూర్చోవచ్చు ఈజీగా. సో because of tank వల్ల అంత సీట్ ఇచ్చారని నేను అనుకుంటున్నాను, మీకే తెలియాలి విషయం.
అవునండి, ట్యాంక్ వల్ల దానికి వెంటిలేషన్ అని చెప్పేసి ఇంకా రకరకాల ఆస్పెక్ట్స్ అయితే ఉన్నాయి.
ఉంటాయి.
సో సీట్ అయితే కంఫర్ట్ ఉందా లేదంటే అంటే ఎలా ఉందండి?
సీటింగ్ అయితే కంఫర్ట్ లేదు నీరుజీ గారు, కంఫర్ట్ లేదు, చాలా హార్డ్గా ఉంది. సో సీట్ కవర్ ఏమైనా వేయించి కుషనింగ్ వేస్తే బెటర్ ఏమో అని నా ఫీలింగ్. అండ్
క్వశ్చనింగ్ ఏం చేస్తే ఇంకా హైట్ అయిపోద్ది బండి.
హైట్ అయిపోద్ది, ఇప్పుడే చాలా హైట్ బండిది, అది వేస్తే ఇంకా హైట్ అయిపోద్ది.
సో సీట్ అయితే హార్డ్గా ఉందంటారు, బతక్ పెయిన్స్ అయితే వచ్చేస్తాయి.
సీట్ అయితే హార్డ్గా ఉందండి. లాంగ్ డ్రైవ్స్లో ఇప్పుడు నేను రాజమండ్రి నుంచి రంపచోడవరం వచ్చాను, కూర్చోలేకపోయింది అనమాట, చాలా బట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి.
ఓకే, ఇంకా సస్పెన్షన్ ఎలా ఉంది? సస్పెన్షన్
సస్పెన్షన్ చూసుకోవాలంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా నెంబర్ 1 అయితే ఉందండి. కానీ సాఫ్ట్ సైడ్ అయితే లేదు, హార్డ్ సైడ్ అయితే ఉంది.
హార్డ్ ఉంది, సస్పెన్షన్ అయితే బాగుంది కానీ హార్డ్ ఉంది.
హార్డ్ ఉంది, బాగుంది కానీ హార్డ్ ఉంది.
ఓకే, నేను కూడా డ్రైవ్ చేశాను, సస్పెన్షన్ అయితే హార్డ్ ఉంది. ఇంకా బ్రేకింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇది ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది?
బ్రేకింగ్ మెయిన్ ఈ టాపిక్ గురించి మనం మాట్లాడుకోవాలి నీల్జీ గారు. 125 ccలో బెస్ట్ బ్రేకింగ్ బైక్ అయితే ఇది. నేను టాప్ అండ్ మోడల్ తీసుకున్నాను, డిస్క్ అండ్ బ్యాక్ అయితే డ్రమ్ ఉంటుంది. కామీ బ్రేకింగ్ అయితే పనిచేస్తుంది బండిలో. నెంబర్ 1 బ్రేకింగ్ అయితే ఎటువంటి ఇష్యూ లేదు.
ఓకే, నైట్ టైం దీంతో ట్రావెల్ చేశారండి?
చేశానండి, మొన్న వచ్చాను కదా రంపచోడవరం.
ఓకే, లైటింగ్ ఎలా ఉంది ఇది?
లైటింగ్ అయితే లేదు నీల్జీ గారు.
లైటింగ్
అంటే ఖాళీ ప్రదేశాల్లో ఏ లైటు లేకుండా చీకటి ప్రదేశాల్లో అయితే మేనేజ్ చేయొచ్చు. అదే మొత్తం సిటీలో
అంటే ఏ వృక్షం లేకపోతే ఆముదం వృక్షం కల్పవృక్షం అన్నట్టు ఇది ఏది లేకపోతే లైటింగ్ అయితే సూపర్ అండి, లేదా?
అది అది సూపర్ వచ్చేది. మనం ఎక్స్ట్రాగా లైట్స్ ఫిట్ చేయించుకోవాలండి, లేకపోతే పని అవ్వదు.
ఓకే, వీటితో ఆలోచిస్తే సో దీంట్లో మేజర్గా ప్రో అనిపించేది ఏంటి మీకు? జనరల్గా నేనైతే దీంట్లో ఒక ప్రోని అబ్జర్వ్ చేశాను, మీరు అది అబ్జర్వ్ చేశారు లేదో నాకు తెలియదు. జనరల్గా
నేను చెప్పే ముందు మీరు చెప్పండి ఇప్పుడు
యాక్చువల్గా ఏంటంటే సిఎన్జిలో వెహికల్ స్టార్ట్ అవ్వడం అనేది నేను దీంట్లో మంచి ప్రో అని అయితే అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు.
వెహికల్ సెల్ఫ్ అవ్వడానికి కూడా, క్రాంక్ అవ్వడానికి కూడా సిఎన్జిలో అయితే స్టార్ట్ అవుతుంది.
అవును, ఇంత ఎర్లీ మార్నింగ్ పైగా చలికాలం, normal bike petrol bike issue అయితే స్టార్ట్ అవుతుంది గమ్మున. బట్ సిఎన్జితో వన్ క్లిక్తో స్టార్ట్ అవుతుందంటే మీరు చెప్పింది గ్రేట్. అండ్ నాకు నచ్చిన ప్రో థింగ్ ఏంటంటే గ్రేటెస్ట్ థింగ్ ఈ బైక్లో ఇంజిన్ అండి. చాలా అంటే BS6 engines ఇలాగే ఉంటాయేమో నాకు తెలియదు, ఎందుకంటే నేను ముందు కూడా BS6 engines వాడాను, నడిపాను, తోలాను. బట్ ఈ బైక్లో ఉన్న ఇంజిన్ అయితే నాకు ప్రో థింగ్ అండి, చాలా బాగా నచ్చింది, చాలా రిఫైన్మెంట్గా ఉంది. అండ్ మనకి ఈవెన్ టాప్ స్పీడ్ వెళ్ళినప్పుడు, అంటే టాప్ స్పీడ్ అంటే 70, 60, 60, 70, 80 కూడా ఇంజిన్ ఎటువంటి స్ట్రెస్ అవ్వట్లేదు. ఓన్లీ హైవేస్ మీద
ఓకే, ఓకే, మీరు టాప్ స్పీడ్ ఎంతవరకు కొట్టారు దీని మీద?
దీని మీద నేను ఫస్ట్ సర్వీస్ అవ్వకముందు 80 టచ్ చేశానండి, ఆరామ్సే వెళ్తుంది.
80 వరకు. వైబ్రేషన్స్ ఏమనిపించదు?
వైబ్రేషన్స్ ఓన్లీ ఫుట్ పెగ్స్లో చిన్న లైట్ బజ్ అయితే ఉంది. హ్యాండిల్ బార్లో మనకి ఎటువంటి వైబ్రేషన్ లేదు, సీట్ వైబ్రేషన్ లేదు, అంతేనండి.
ఓకే, తర్వాత ఏంటంటే దీనికి బ్యాక్ సైడ్ ఇచ్చినటువంటి టైర్ కానీ ఫ్రంట్ సైడ్ ఇచ్చిన టైర్ వలన కానీ రోడ్డు మీద మీకు కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ విధంగా కార్నర్ కొట్టేటప్పుడు కానీ?
యా, ముఖ్యంగా 70-80 స్పీడ్లో ఈ చిన్న టైర్లు బేసికల్గా మనం చెప్పుకోవాలంటే చిన్న టైర్లు ఎంత స్టెబిలిటీ ఇవ్వడం అంటే మనం తోలుతున్నప్పుడు ఎంత కాన్ఫిడెన్స్ ఇవ్వడం, నేనైతే ఇంప్రెస్ అయ్యాను.
ఓకే, మీరు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ గురించి అయితే అన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఎందుకు మనకి బండి స్టార్ట్ అయిపోద్ది అంటే ఈ బండి అయినా కదా ఏ బండి అయినా స్టార్ట్ అయిపోద్ది. దీంట్లో ప్రోగ్రామ్డ్ ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే ఉంటుంది.
ఉంటుంది కాబట్టి
రిలీజ్ అవుతున్నటువంటి ఆక్సిజన్ బట్టి, ఎయిర్లో ఉండేటటువంటి క్వాలిటీని బట్టి ఫ్యూయల్ అయితే సప్లై అయ్యి బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను ఈ సిఎన్జిలో కూడా స్టార్ట్ అవ్వడం అనేది నేను చాలా ఇదైతే ఫీల్ అవుతున్నాను అనమాట. నాకు కూడా బండి అయితే చాలా బాగా నచ్చింది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే దీంట్లో లోపల నాకు కాననిపించింది, ఇది ఎవరు పడితే వాళ్ళు కొనేసుకోగలిగినటువంటి బండి అయితే కాదండి.
కాదు,
ఎందుకంటే ఫస్ట్ థింగ్ సిఎన్జి బంకులు అయితే అవైలబుల్ ఉండాలి. బండి అయితే తయారైపోయింది కానీ సిఎన్జి బంకులు అయితే అవైలబుల్ ఉండాలి. ఎందుకంటే ఇది మెయిన్ సిఎన్జి మీద బేస్ అయ్యే పనిచేసినటువంటి బండి
పనిచేస్తుంది. అంటే పెట్రోల్ ఉంది కదా, పెట్రోల్ కూడా యూస్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అంటే లేదు, పర్టికులర్గా ఓన్లీ cng bike ఇది.
లేదు కాబట్టి పెట్రోల్ని బేస్ అయ్యి అయితే ఈ బండి కొనకండి. సిఎన్జి కోసం కొనుక్కోవాలనుకుంటే ఈ బండి కొనుక్కోండి. తర్వాత బంకుల్లో కరెక్ట్ అయిన ప్రెషర్ మెయింటైన్ చేస్తున్నారా లేదా, స్టాక్ వస్తుందా లేదా, ఇటువంటివన్నీ కూడా ముందే మీరు ఒక రిక్కీ చేసిన తర్వాత అయితే ఈ బండి కొనుక్కోగలరని అయితే మనవి. దాని తర్వాత మెయిన్గా ఇంకొక కాన్ ఏంటంటే ఈ బండి కొనుక్కునేటప్పుడు ఇది రీసేల్ వాల్యూ లేనటువంటి బండిగా చెప్పుకోవచ్చు.
అవును,
మళ్ళీ దీన్ని తిరిగి అమ్ముకోవాలంటే మాత్రం అమ్మలేం, ఎవరు కొనరు.
అవదు అవదు, కొనరు కూడా. అండ్ ఇంకొక బైక్లో మెయిన్ ఇష్యూస్ ఏంటంటే ఇప్పుడు ఇందాక అన్నట్టుగా ఓన్లీ cng bike కాబట్టి ఇది మీటర్లో కూడా సిఎన్జి లెవెల్ మాత్రమే చూపిస్తుంది, పెట్రోల్ లెవెల్ అయితే చూపించదు.
ఉంది అది కూడా మీరు ఫుల్ వీడియో అయితే ఉంటుంది, నేను ఎండ్ స్క్రీన్లో అయితే విడిచిపెడతాను. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఏ ఏ ఫీచర్స్ ఉన్నాయి ఇదంతా కూడా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ 1,40,000 పెట్టి బండి కొనుక్కునేటప్పుడు మీరు తిరిగి అమ్ముకోగలరా లేదనేది అయితే ఒకసారి చూసుకోండి. తిరిగి అమ్ముకోలేనప్పుడు మీకు ఇది ఎక్కడ మీకు కలిసి వస్తుంది అనేసి అంటే సిఎన్జితో మీరు తిప్పేటప్పుడు మాత్రం చెప్పారు కదా, 2 కేజీలకి 190 కిలోమీటర్ల వరకు మైలేజ్ అయితే వస్తుంది. అంటే ఆల్మోస్ట్ 89 రూపాయలు 90 రూపాయలు అనుకోండి, 180 రూపాయలకి 180 190 కిలోమీటర్లు అయితే వచ్చేస్తుంది అనమాట. రేంజ్ అయితే కిలోమీటర్కి రూపాయి మాత్రమే పడుతుంది.
పడుతుంది
మిగతా బైక్స్ అయితే మీకు ఎక్కువ అయితే పడతాయి కదా. పెట్రోల్ అనుకోండి మనకు ఒక 50 మైలేజ్ వచ్చినా 100 105 రూపాయలు పెట్రోల్ ఇప్పుడు, కాబట్టి మనకి 2 రూపాయలు అయితే పడుతుంది పెట్రోల్కి.
పెట్రోల్. అవును,
సో ఆ విధంగా మీరు ఒక 50,000 కిలోమీటర్లు దీంట్లో సిఎన్జితో తిరిగారనుకోండి 50,000 రూపాయలు ఖర్చు అవుద్ది. అదే పెట్రోల్ బండిలో 50,000 కిలోమీటర్లు తిరిగారంటే 1,00,000 రూపాయలు అయితే ఖర్చు అవుద్ది అనమాట.
ఖర్చు అవుతుంది.
సో రీసేల్ వాల్యూ విషయానికి వచ్చేటప్పటికి ఈ 50,000 అనేది మీరు మిగిల్చుకోగలిగితే 50,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత ఈ బండి అమ్మేటప్పుడు సిఎన్జితో తిరిగాను నాకు 50,000 మిగిలింది అని అనుకునేటప్పుడు ఈ బండి అమ్మేటప్పుడు ఆ 50,000 పోద్ది అనమాట.
అది అంతే
జనరల్గా పెట్రోల్ వెహికల్తో పోలిస్తే 50,000 కంటే తక్కువకి వెళ్ళిపోయే పరిస్థితి అయితే ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి మీరు ముందే ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఆలోచించుకోండి. సో ఈ బండి అయితే బాగుంది, బ్లూ కలర్ అయితే చాలా అట్రాక్టివ్గా అవుతుంది అనమాట. దీంట్లో వైట్ రెడ్ కూడా చాలా బాగుంటాయి. మీరైతే ఈ చెప్పాను కదా, ఈ ఆస్పెక్ట్స్ అన్నీ చూసుకొని సిఎన్జి బండికి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
బాగుంటుంది.
సో ఓవరాల్గా ఈ బండి అయితే మీరు 100కి ఎన్ని మార్కులు అయితే ఇస్తారు ఈ బండికి?
100కి అవుట్ ఆఫ్ 80 ఇస్తానండి.
80 ఇస్తారు.
80 ఇస్తాను.
ఓకే, సో ఆ 20 అనేది ఎక్కడ మైనస్ అయిందో మీరు వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైంది కదా guys. So first of all GSK గారికి అయితే కంగ్రాచులేషన్స్ చెప్తాం, ఆల్ the very best అండి.
Thank you, thank you అండి.
సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అలాగే జేఎస్కే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.